అందరికీ ప్రైజ్ the lord. దైవమర్మములు బ్రదర్ భక్త్ సింగ్ గారి ప్రతిదినము దేవునితో కలిగి ఉన్న సహవాసం. అక్టోబర్ 18వ తారీఖు గాను ఆదికాండం 18వ అధ్యాయము 14వ వచనంలో ఇలాగూ రాయబడి ఉన్నది, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా నున్నదా? అవును, మన దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. అబ్రహామునకు దేవుడు 10 పర్యాయములు ప్రత్యక్షమైనట్లుగానే పునరుద్ధానమునకు పిమ్మట 10 పర్యాయములు ప్రభు శిష్యులకు ప్రత్యక్షమయ్యెను. మొదట ఆయన సమాధి యొద్ద మరియకు ప్రత్యక్షమయ్యెను. తరువాత అచటి మనుషులకు, పేతురునకు, ఎమ్మాయుకు పోవుచున్న శిష్యులకు, ఆ సాయంకాలమున పైగదిలోనున్న శిష్యులందరికీ కనబడెను. పిమ్మట 500 మందికి, యాకోబునకు, తోమాకు, గలిలయ సముద్రమునొద్ద, చివరిగా ఆయన పరలోకమునకు ఆరోహణమయ్యేటప్పుడు బేతనీ వద్ద కనబడెను. ఈస్టర్ దినమున 5 ప్రత్యక్షతలు, ఆరోహణ దినమునకు ముందు మరి 5 ప్రత్యక్షతలు. పునరుద్ధాన శక్తి యొక్క పదంతల మర్మమచ్చటనున్నది. అబ్రహామునకు కలిగిన దేవుని ప్రత్యక్షతను మరియు శిష్యులకు కలిగిన ప్రభు యొక్క ప్రత్యక్షతలను చేర్చి పఠించిన ఎడల చాలా సహాయకరంగా ఉండును. ఆదికాండం 17వ అధ్యాయం 1వ వచనంలో దేవుడు నేను సర్వశక్తి గల దేవుడను అని సెలవిచ్చెను. అవును, మన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. దేవుని బలమైన శక్తిని అబ్రహామును అనుభవింపచేయుటకు ఆయన అట్లు చెప్పెను, నేను సర్వశక్తి గల దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదియూ లేదు. ఆయన సమస్తము చేయగలడు. ప్రేమ కనికరములు గల దేవుడు క్రీస్తు యొక్క పునరుద్ధాన శక్తిని అనుభవించి ఆనందించగలిగే విశ్వాసమును కలిగి ఉండవలనని కోరుచున్నాడు. దేవుడు నీలో నా శక్తిని పోయబోచున్నాను అని చెప్పినట్లుండెను. అబ్రహాము ఒక కుమారుని కొరకే అడుగుచుండెను, కానీ దేవుడు అతనితో నీకు అత్యధికముగా సంతానాభివృద్ధి కలుగజేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించుదును, రాజులను నీలో నుండి వచ్చెదరు అని చెప్పెను. ఈ అనుభవము లేకుండిన యెడల అతని కొరకు అతని దేవుని హృదయములో ఏమి ఉన్నదో అబ్రహాము ఎన్నడూను ఎరగకపోయి ఉండేవాడు. అదే రీతిగా మన శ్రమలలో దేవుడు మన ఎడల తన హృదయములో ఏమి కలిగి ఉన్నాడో, ఎంత అధికముగా మనకు అనుగ్రహించగోరుచున్నాడో తెలుసుకొనగలము. విశ్వాసము ద్వారానే మన ఆశీర్వాదములను గుర్తించగలము. అపవాది మన విశ్వాసమును బలహీనపరచవలనని పదే పదే ప్రయత్నించును. దేవుని నమ్ముటకు బదులుగా ప్రతి విషయమునకు మనుషుల వైపు చూచుచుందుము. అందువల్లనే ప్రతి స్థలమునందు దైవ సేవకులు శ్రమపడుట చూచుచున్నాము. దైవ సేవకులు సర్వశక్తిగల దేవుని గురించి వారి బోధలలో చెప్పినను భిక్షమెత్తుటలో వారు ఎక్కువ సమయము గడుపుచున్నట్లు కనుగొందుము. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమెన్.